మీకు ఇంకొక విషయం అండి. సో విశ్వ ట్వంటీ ఎయిట్ అండ్ అసర్బో కొట్టానని చెప్పాను కదా. అండ్ ఇక్కడ మరొకటి కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ బొడ్డెపూతతో పాటు మనకు నల్లి ఉధృతి కూడా స్టార్ట్ అయిందండి. ఇప్పుడే రెండు మూడు అయితే చూశాను పూతలో స్టార్టింగ్ అన్నమాట. అసలు తెలంగాణ ఏరియాలో ప్రజెంట్ ఇంతవరకు అయితే నల్లి ఉధృతి లేదు, ఇప్పుడు కనబడతా ఉంది. మీకు చూపిస్తాను చూడండి. సో నేను ఇప్పుడే చూశాను పూతలో, అసలు నల్లి ప్రభావం లేదనుకున్నాను, బట్ ఇక్కడ స్టార్ట్ అయింది, చూసుకోవచ్చు. కనబడుతుందా? చిన్నది ఉంది లోపల చూడండి, ఇంకోటి వస్తా. ఇదిగోండి, నల్లి ఉధృతి స్టార్ట్ అయిపోయింది. ఒకటి కాదండి, నా చాలానే ఉన్నాయి. బొడ్డె పూత ఎందుకు వస్తుంది అనుకున్నా, అది అంత సింపుల్గా కాదు వచ్చింది, నల్లి ప్రభావంతో కనబడతా ఉంది. ఆల్రెడీ ఇగుర్లు తింటా ఉన్నాయి, అబ్జర్వ్ చేయలేదు. సో ఇవాళ వచ్చి అబ్జర్వ్ చేసేసరికి క్లియర్గా అయితే కనబడ్డది. మన తెలంగాణ మహబూబాబాద్ ఏరియా మాది. సో ఇక్కడ కూడా నల్లి ప్రభావం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు లేదు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. అసలు ఇది రాదనుకున్నా ఈ సంవత్సరం మన సైడ్, బట్ అటాక్ అయితే ఇచ్చేసింది. సో దీనికి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. నల్లికి నేను ఒక మందు తీసుకొచ్చాను, అది కూడా మీకు అయితే చెప్తానండి. నేను ట్రైల్ వేసుకున్న తర్వాత మీకు చెప్తాను.